ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కాయి. విమర్శలు, ప్రతి విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లతో హీటెక్కిస్తుంది. ఈ నేపథ్యంలో అధికార ప్రతిపక్ష పార్టీలు తమ వ్యూహాలకు పదును పెడుతూ ఎన్నికల రంగంలో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యాయి. ఒకవైపు హామీలు ఇస్తూ మరోవైపు పోల్ మేనేజ్మెంట్ కు రెడీ అయిపోతున్నాయి. అందులో భాగంగా మేనిఫెస్టోలకు తుది రూపును ఇస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ అంటే జనసేన పార్టీ షణ్ముఖ వ్యూహం అంటూ లెక్కలు కడుతున్నాయి. మరోవైపు జగన్ తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఆయన రుణమాఫీ అంశంపై తీవ్రంగా కసరత్తు చేశారు. అందులో భాగంగా రైతు రుణమాఫీని మేనిఫెస్టోలో ప్రకటించాలని వైసీపీ యోచిస్తుంది. ఇందుకు సహకరించాలని కేంద్రాన్ని కోరనున్నట్లు సమాచారం. ఈ నెల ఫస్ట్ వీక్ లో cm jagan ఢిల్లీ పెద్దలను కలుస్తారని తెలుస్తుంది. దీంతో modi కరుణా కటాక్షాలు జగన్ కు ఉంటాయా లేక చంద్రబాబు కూటమికా అనేది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరితో పాటు పలువురు రాష్ట్ర నేతలు వైసీపీ సర్కార్పై ఇప్పటికే ఎన్నో అవినీతి ఆరోపణలు చేశారు. కేంద్రానికి ఆధారాలతో సహా సమర్పించిన ఢిల్లీ బాద్షాలు స్పందించలేదు. ఇంతకీ modi షాల కటాక్షం జగన్ కా చంద్రబాబు కా అంటూ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ మొదలైంది. tdp జనసేన కూటమితో bjp కలుస్తుందని ఇప్పటికీ ప్రచారం జరుగుతూనే ఉంది. కేంద్రం పెద్దలు మాత్రం గుంభనంగా ఉన్నారు. పొత్తుల గురించి తేల్చకుండానే రాష్ట్రంలో ఎన్నికల శంఖారావం పూరించారు. ఇదే సమయంలో వైసీపీ మేనిఫెస్టో దృష్టి సారించింది. డ్వాక్రా మహిళలతో పాటు రైతులకు రుణమాఫీని ప్రకటించాలని ఉవ్విళ్ళూరుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కేంద్ర సహకారం లేకుండా హామీలు ఇవ్వకూడదని జగన్ భావిస్తున్నారు. దీనిపై కేంద్రంతో చర్చించేందుకు ఈ వారంలో ముఖ్యమంత్రి జగన్ ఢిల్లీ వెళ్లనున్నట్లు తెలుస్తోంది. కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇస్తే రుణమాఫీని మేనిఫెస్టోలో చేరుస్తారు. ఓవైపు tdp కూటమితో bjp పొత్తు పెట్టుకుంటే జగన్ ప్రతిపాదనకు ఆమోదం తెలుపుతారా అనేది చర్చనీయాంశమైంది. మరోవైపు జగన్ సర్కార్పై bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఎన్నో అవినీతి ఆరోపణలు సంధించారు. మద్యం అమ్మకాల నుంచి ఇసుక తవ్వకాల వరకు అక్రమాలు చోటు చేసుకుంటున్నాయంటూ ఆధారాలతో సహా కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు ఫిర్యాదులు చేశారు. సిబిఐతో విచారణ జరిపించాలని కోరారు. అయినా ఢిల్లీ పెద్దలు ఎంత మాత్రం స్పందించలేదు. విశాఖ సభలో అమిత్ షా రాష్ట్ర ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు చేశారు. అయినా ఆచరణలో జగన్ తో సత్సంబంధాలనే కొనసాగిస్తున్నారు. tdp అధినేత చంద్రబాబును bjp అగ్రనేతలు ఢిల్లీ పిలిపించినప్పుడు ముందు రోజు cm jagan తో చర్చించారు. దీన్ని బట్టి వైసీపీ tdp కూటమిలతో bjp సయోధ్య నేర్పడానికి సిద్ధమైనట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. bjp తో పొత్తు పెట్టుకుంటే వైసీపీ దూకుడుకు కేంద్ర పెద్దలు ముక్కుతాడు వేస్తారని tdp అధినేత చంద్రబాబు భావించారు. ఇక్కడ నోటా కంటే తక్కువ ఓట్లున్న కమలనాథులను కలుపుకొని పోవడానికే ప్రధాన కారణం cm jagan అవినీతి. అక్రమాల ఆరోపణలపై చర్యలు తీసుకుంటారనే జనసేనాని పవన్ కూడా కేంద్రం అండ చూసుకుని రాష్ట్ర సర్కార్పై విరుచుకుపడుతున్నారు. దీనికి భిన్నంగా కాషాయ నాయకత్వం ఎత్తుగడలు కనిపిస్తున్నాయి. ఇంతకీ cm jagan అడిగే రుణమాఫీకి కేంద్రం ఆమోదం తెలుపుతుందా? tdp కూటమి వైపు మొగ్గు చూపి జగన్ పై ఎదురుదాడికి దిగుతుందా అనేది సర్వంత్రా ఆసక్తిని రేకెత్తిస్తోంది.